స్కూల్లో ఫెసిలిటీస్ ఇంప్రూవ్ చేయడానికి డెఫినెట్గా ఇది ఒక మంచి అవకాశం, ఆపర్చునిటీగా భావిస్తున్నాం. సో అందరూ కూడా అందరూ కూడా పార్టిసిపేట్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. ఓకే, మీ ద్వారా అందరికీ తెలియజేయాలనుకున్నాం. సో ఈ రెండు రెండు సదస్సులు and mega parent teacher meet. So any other thing, anything from
Sir
ఈరోజు ఆర్డర్ ఇచ్చిన తర్వాత ఫర్దర్గా ప్రోగ్రామ్ ఉంటుంది.
ఎన్ని hostel sir? Thirty four.
Thirty four అసలు థర్టీ ఫైవ్ ఇచ్చింది.
Sir, actual గా స్కూల్లో ఇది చాలా ముందుగానే ఆ, ఏదైతే డేటా అనేది కలెక్ట్ చేశారు గవర్నమెంట్.
సో ఈసారి థర్టీ ఫోర్ ఇచ్చారు.
మీరు ఆలస్యంగా ఈ సీజనల్ హాస్టల్ పెట్టడానికి కారణం ఏంటి? చాలా మటుకు ఇప్పుడు స్ట్రెంత్ ఒక్కొక్క స్కూల్లో ఆరు వందల ఇరవై తొమ్మిది మంది ఉంటే కేవలం నూట అరవై మంది మాత్రమే హాజరవుతున్నారు. అంటే ఐదు వందల ఆ, పైగానే ఈ యొక్క స్టూడెంట్స్ అయితే డ్రాప్అవుట్స్ అనేది ఎక్కువగా అవుతున్నారు. అంటే ఆల్రెడీ స్కూల్స్ వాళ్ళు మీ- మీకు డేటా ఇచ్చిన తర్వాత ఈ సీజన్ హాస్టల్ ముందుగానే ఓపెన్ చేసింటే ఈ యొక్క డ్రాప్అవుట్స్ తగ్గేటివి కదా.
యా, అంటే ఇష్యూ ఇక్కడ ఏంటంటే, జనరల్లీ this traditionally మీకు తెలుసు, ట్రెడిషనల్లీ ఏంటంటే ఈ సీజనల్ మైగ్రేషన్ ఉంది. Okay, this the main reason. So even some of the students are going for fields, వాళ్ళు కూడా తీసుకెళ్తారు వాళ్ళు కూడా. సో వాళ్ళు ఏంటంటే ఒక మనిషి ఎక్కువగా ఉంటే కొద్దిగా అమౌంట్ ఎక్కువ వస్తుంది ఉద్దేశం ఎక్కువగా కనబడుతుంది. సో the traditionally it is there. Okay, దీనికి సంబంధించి మనం సీజనల్ హాస్టల్కి సంబంధించి అప్లికేషన్స్ వచ్చాయి. సో కట్ ఆఫ్ డేట్ కూడా ఇచ్చాము. సో ఈ రోజు ఈవినింగ్ ఆర్డర్స్ ఇస్తాము. అన్ని స్పీడ్గా ఈ రెండింటి కూడా ఈరోజు క్లోజ్ చేయండి. అండ్ then further instructions ఏమైనా ఉన్నాయా?
ఎన్జిఓస్ ఇచ్చాం, ఎస్ఐసీలు ఇచ్చాం.
Yeah, okay, so that definitely ఈరోజు ఈవినింగ్ ఆర్డర్స్ ఇవ్వడం జరుగుతుంది. Any other thing?
Sir, ఇప్పుడు
Okay, బేసిక్గా ఇప్పుడు అసలు ఏమున్నాయి ఏం లేదు తెలుసుకోవడానికి మీటింగ్స్ పెట్టి సో ఇంకా ఏం ఇంప్రూవ్ చేయొచ్చు అని తీసుకుంటున్నాం. After that star rating announce చేస్తారు. సో ఆఫ్టర్ that అప్పుడు అనౌన్స్ చేసేటప్పుడు పారామీటర్స్ ఇస్తారు. ఓకే, అది గవర్నమెంట్ నుంచి వస్తుంది.
సార్ ఇప్పుడు ఇప్పుడు సార్ మనకు నాడు నేడులో కొన్ని.
మనకి వచ్చిన బడ్జెట్ బట్టి ఫాలోయింగ్ ముందుకు వెళ్తున్నాం. సో then అక్కడ గెటింగ్ ఇన్స్ట్రక్షన్ గవర్నమెంట్.
సార్, ఇది మె- మెగా పేరెంట్స్ టీచర్స్.
ఇప్పటికీ తేడా కనిపిస్తుందా? జనరల్లీ what you feel? అప్పుడు different thing, even you see చాలా మంది టీచర్స్ ఇంటికి దగ్గరికి వెళ్ళేవాళ్ళు, వెళ్ళేసి మనం మాట్లాడేసి ఒక ఫ్యామిలీ లాగా ఒక ఇది ఉండేది. టీచర్ అంటే మన ఫ్యామిలీ మెంబర్ లాగా ఉండేది. సో అది period of time what we find is ఆ పేరెంట్ టీచర్ మీటింగ్స్ లేకపోవడం వల్ల ఇది తగ్గింది. అంటే పేరెంట్ స్కూల్లో టీచర్ స్టూడెంట్ ఏం చేస్తున్నారు ఇది పేరెంట్కి తెలియదు. అండ్ then ఇంటికి వెళ్ళిన తర్వాత స్టూడెంట్ ఏం చేస్తున్నాడు టీచర్కి తెలియదు. సో ఈ రెండు మనం కోఆర్డినేట్ చేసుకోవాలనుకుంటే డెఫినెట్ గా ఈ meetings important.
టీచర్స్ Students అనేది పిల్లలు
That is the main thing. So ఇది ఒకటి మన స్కూల్ అభివృద్ధిలో పేరెంట్స్ కూడా భాగస్వామ్యం చేయడానికి ఇది ఒక అవకాశం.
అది
టీచరు గురువు.
ఓకే, అంటే how many times generally you go to your child school? మీరు వెళ్తుంటారా?
ఆ, వెళ్తుంటాం sir.
So that is the best thing, that is the Best thing, what is the best thing?
అంటే మంత్లీ twice వెళ్తుంటాము. అంటే దీన్ని కంటిన్యూ చేస్తారా అని, అంటే కంటిన్యూగా ఉంటుందా అని.
Definite గా డెఫినెట్ గా ఉంటుంది. ఈ పేరెంట్
ఇప్పుడు ప్రైవేట్ స్కూల్స్ లో అయితే పేరెంట్ ప్రతి పేరెంట్ కి పేరెంట్ మీటింగ్ పెడతారు, కండక్ట్ చేస్తుంటారు కదా. ఇట్లే గవర్నమెంట్ స్కూల్స్ లో కూడా కండక్ట్ చేస్తారా?
గవర్నమెంట్ స్కూళ్ళలో గవర్నమెంట్ స్కూల్లో ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాము. ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం, ఇది ఖచ్చితంగా కంటిన్యూ అవుతుంది. Okay, and parents the right at any point of time you can go and meet the headmaster. Okay, there is no such thing meeting పెట్టినప్పుడు వెళ్ళాలనే ఉండదు. Parent have the right any time they can go and వాళ్ళ పిల్లల గురించి ఎంక్వైరీ చేసుకోవచ్చు. దానికి ఇబ్బంది ఉండదు. ఓన్లీ థింగ్ స్పెసిఫిక్ ఎందుకు చేస్తున్నాం అంటే, సో ఈ కల్చర్ ఇంకా డెవలప్ చేయడానికి ఒకసారి స్కూల్ ఎన్విరాన్మెంట్ ఎలా ఉంది, పిల్లల పరిస్థితి ఎలా ఉంది, వాళ్ళు వీళ్ళు చూసి ఎలా ఇంప్రూవ్ చేయాలో ఆలోచించుకోవడానికి ఈచ్ ఈ స్టూడెంట్ ఇప్పుడు ఈరోజు ఏం చేస్తారంటే పేరెంట్ టీచర్ కూర్చుంటారు క్లాస్ రూమ్ లో, వాళ్ళ క్లాస్ టీచర్ ఉంటారు, ఒక్కొక్క స్టూడెంట్ గురించి వాళ్ళు మాట్లాడతారు. That is the thing. Okay,
Sir, రీసర్వేలో
ఎందుకున్నాయి joint ఎల్పిఎంస్ కంటే ముందు ఏముందంటే కూడా, ఇప్పుడు ఎక్కడ జాయింట్ ఎల్పిఎం అంటున్నాం, అంత ముందు కూడా జనరల్గా ఏముందంటే ఒక సర్వే నెంబర్ లో చాలా మంది పట్టదారులు ఉంటే దాన్ని జాయింట్ పట్టా అంటాం.
అవును అవును
అంటే జనరల్ గా ఏమవుతుందంటే ఒకరు కొన్నప్పుడు ఒకరు అమ్మినప్పుడు ఒక సర్వే నెంబర్ రెండు ఎకరాలు ఉందనుకుందాం, అది ఈరోజు మీ పేరుతో ఉంది, రేపు నేను మీ దగ్గర నుంచి కొన్నాను అనుకోండి, అప్పుడు ఏం చేయాలి, నేను ముందుగా దాన్ని సబ్ డివిజన్ చేసుకోవాలి.
అవును
ఆ నెంబర్ను రెండు రెండు భాగాలు చేయాలి.
అవును
ఏ సపోజ్ సర్వే నెంబర్ రెండు అనుకుంటే రెండు బై ఒకటి రెండు బై రెండు రావాలి. ఈ రెండు సబ్ డివిజన్లు సపరేట్ గా చేసుకుంటే అప్పుడు నీ వన్కు నీ పేరు వస్తుంది, రెండుకు నా పేరు వస్తుంది. ఓకే, ఇన్ కేసు మీకు రెండు ఎకరాలు ఉంటే నాకు ఒక ఎకరా అమ్మాం అనుకోండి, మీరు అన్న అమ్మారు అనుకోండి మీరు, అప్పుడు వన్ మీకు ఒక ఎకరా, రెండులో నాకు ఒక ఎకరా ఉంటుంది. That is called sub division. ఇప్పుడు ఇదేంటి over period of time, not not now, చాలా సంవత్సరాలుగా ఏమైందంటే మనం చాలా మంది సబ్ డివిజన్ చేసుకోకుండా కొనడం, అలాగే రిజిస్ట్రేషన్ చేసుకోవడం, అలాగే మ్యూటేషన్ అప్లై చేసుకోవడం వల్ల ఏమవుతుంది, సర్వే నెంబర్ ఒకటే ఉంటుంది, పట్టాదారులు ఎక్కువ మంది ఉంటారు. వాళ్ళకి వన్ టూ త్రీ ఇవ్వలేదు, సర్వే నెంబర్ ఒకటే ఉంటుంది, ఒకటే సర్వే నెంబర్లో పది మంది పట్టాదారులు వచ్చి ఉంటారు. కొన్న వాళ్ళు అమ్మిన వాళ్ళు సబ్ డివిజన్ చేసుకోలేదు. This the main reason. So unless అంటే వాళ్ళు ఒకవేళ ఫ్యామిలీ మెంబర్స్ అయితే, జనరల్ గా ఫ్యామిలీ మెంబర్స్ అంటే ఒకే ఫ్యామిలీలో ఏమనుకుంటారు, అన్నదమ్ములే కదా, మన మన ఆస్తి మన పేరుతో ఉంది, ఒకే సర్వే నెంబరు, ఇప్పుడు ఎందుకు డివైడ్ చేసుకొని అలాగే వదిలేస్తారు, అలాగే ఉండిపోతుంది అది. So this is the main reason for that. So ఎప్పుడైనా దీన్ని సాల్వ్ చేసుకోవాలంటే ఒకటి ముందు సబ్ డివిజన్ చేసుకోవాలి.
సార్. అలా సార్, అన్నదమ్ములు.
ఒకటి ఏంటంటే ఇప్పుడు మీరంటే ఫస్ట్ క్వశ్చన్కి జాయింట్ ఎల్పిఎం అన్నది ఇలా వచ్చింది, దాన్ని మీరు డివైడ్ చేసుకోవాలంటే ఖచ్చితంగా సబ్ డివిజన్ అప్లై చేసుకోవాలి. సబ్ డివిజన్ అయిన తర్వాతే నెక్స్ట్ మ్యూటేషన్ ఎవరి పేరుతో వాళ్ళకి వస్తుంది.